రిక్వెస్ట్ ది ఎస్పెషల్లీ పోలీస్ పోలీస్ ఆన్ డ్యూటీ ఎట్ డిఫరెంట్ పాయింట్స్ విధి నిర్వహణలో ఉన్న మనవి ఏమిటంటే దయచేసి భక్తులందరినీ ఈ సభా ప్రాంగణంలోకి అనుమతించండి ప్లీజ్ పర్మిట్ ఆల్ డివోటీస్ ఆడియన్స్ టుక్వెస్ట్ టు ది పోలీస్ ఆఫీషియల్స్ డ్యూటీ ఎట్ డిఫరెంట్ పాయింట్స్ వివిధ చోట్ల విధి నిర్వహణలో ఉన్న పోలీసు అధికారులకు పోలీస్ సిబ్బందికి వాలంటీర్స్కి భక్తులకు డే అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులకు సిబ్బందికి వినతి ఏమిటంటే భక్తులందరినీ ఈ ప్రాంగణంలోకి అనుమతించండి కొద్దిసేపట్లోనే సీఎం సీఎంఈ అబౌట్ అరైవ్ ముఖ్యమంత్రి గారు వెంటనే వేయించేస్తారు మీరంతా ఉచ్చు కూచోసుగా కోరుతున్నాం ముఖ్యంగా ఆ గంగొడ్డున ఉన్నవాళ్ళు అందరికీ వినిపిస్తున్నాయండి నేను మాట్లాడే మాటలు ఓ వినిపిస్తే ఒకసారి చేతులు లేపు ఊపిరి ఒకసారి మీ చేతులు హలో భాయ్ సాబ్ వినిపిస్తున్నాయి కదా మరి కొంచెం రండి జల్లు ఎంచే జల్లి జల్లి వచ్చి కూర్చోండి రే నీడ ఉన్నదని మీరు దూరంగా కూర్చుంటే మిమ్మల్ని దగ్గర చూడాలని సీఎం అనుకుంటే మీరు అట్లా దూరం కూర్చుంటే ఎట్లా కైండ్లీ కామ్ నీ ఎర్ర టు ఆస్ సభా ప్రాంగణానికి సమీపంలోకి వేయించేసి కూర్చోవచ్చి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం థ్యాంక్స్ కొందరు స్పందించి కదలి వస్తున్నారు కదిలి వస్తున్న భక్త గంగకు స్వాగతం పుష్కరాలు